ఇవాళ మన ధర్మం బతికి ఉండాలి మనం బతకాలి మన ధర్మం బతకాలి అంటే నరేంద్ర మోదీ గారు ఉండాలని ఈరోజు ప్రతి ఒక్కరూ భావిస్తున్నటువంటి తరుణం మరి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ఒకవైపు మేము చేసిన పనులు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి పనులు చెప్పుకుంటూ ఇక్కడ ఇక్కడ గతంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ కానీ ఈరోజు అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ నరేంద్ర మోదీ గారిని దుర్భాషలాడుతూ ఒక దేశ ప్రధాని అనేటటువంటి గౌరవం కూడా లేకుండా అడ్డమైనటువంటి భాష మాట్లాడుతూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తాము చేసిందేదో చెప్పుకోకుండా ఈరోజు వచ్చినప్పుడల్లా ఇప్పటికీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారానికి ఆరు సార్లు వచ్చాడు మామూనర్ పార్లమెంట్కి మహబూబ్ నగర్ పార్లమెంట్కి ఆరుసార్లు వచ్చిండు నిన్న ఆయన నోటితోనే చెప్పిండు నా ఆయన ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఒకసారి వచ్చిపోయినా మీరు నన్ను గెలిపించిండ్రు మరి ఇప్పుడు ఆరుసార్లు వచ్చిపోతున్నాడు మరి ముఖ్యమంత్రి అయింది ఈరోజు ఆ ముఖ్యమంత్రి కూడా లేడు ఆయన మీరు ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే నేను ముఖ్యమంత్రి అన్నాడు మరి ఆ రోజు ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు సార్లు ఒక పార్లమెంట్ అభ్యర్థిని పాలమూరు జిల్లాకు అనేక సేవలు అందించి ఈ జిల్లా సాగునీటి ప్రాజెక్టులో తాగునీటి ప్రాజెక్టులో విద్య వైద్య రంగంలో ఈ జిల్లాలో గ్రామ గ్రామాల ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఈ ప్రాంతంలో మంత్రిగా సేవలు అందించి జిల్లా అభివృద్ధికి కృషి చేసినటువంటి నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తుంటే వాళ్ళు ఏం చేశారో జిల్లాలో చెప్పుకోవాలి కానీ వాళ్ళు ఏం చేసిందో ఏం లేరు జిల్లాకు రేవంత్ రెడ్డి గారి గతంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు రేవంత్ రెడ్డి నువ్వేం చేసినావో నువ్వు చెప్పు నువ్వేం చేసినావో చెప్తలేవు అరుణమ్మ ఏం చేయలేదని చెప్తున్నావు అంటే పెద్ద జూట మాట ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు అసలు జిల్లాలో మీరు ఉన్నారా జిల్లా విషయాలు మీకు తెలుసా మీరు మాట్లాడి అడ్డగోలుగా మాట్లాడి మళ్ళా కొందరిని తయారు చేసి కులం పేరు మీద అరుణమ్మని ఏదో రాజకీయం చేసి మీకు ప్రజల లోపల అరుణమ్మకు మీద ఉన్న విశ్వాసాన్ని ఓడ్చుకోలేక మీరు ఇవాళ మాట్లాడుతున్నారు ఇప్పుడు నా మీద కచ్చ లేదు ద్వేషం లేదు నాకు ఆమె సాటే కాదు అని మాట్లాడుతున్నారు అని మాట్లాడుతున్నారు మరి వారికి సాటే కాకుంటే ఇంతగానో నన్ను టార్గెట్ చేయాల్సిన అవసరమేమి వచ్చింది వాళ్ళు కండ్లు మూసుకొని ఎలక్షన్ గెలిచేయచ్చు కదా ఆరుసార్లు వచ్చేదేమి వచ్చినప్పుడల్లా అరుణమ్మ మీద దండయాత్ర చేసేదేమి వాళ్ళు జిల్లాలో ముఖ్యమంత్రిగా అయిన ము రేవంత్ రెడ్డి ఈరోజు మీరు ఎలక్షన్లప్పుడు ఏమి హామీలు ఇచ్చిండ్రో వాటి గురించి మాట్లాడతలేరు కొత్తగా హామీలు ఇస్తున్నారు వచ్చినప్పుడల్లా రెండు లక్షల రూపాయలు ఎలక్షన్లు అయిపోయినాక ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల చేస్తా నేను సేవలాల్ మార్ సేవలాల మీద కొట్టేసి చెప్తున్నా అంటున్నాడు ఎక్కడ పోతే అక్కడ దేవుని మీద కొట్టేసి చెప్తా అంటున్నారు అయ్యా నేను మొన్ననే చెప్పిన మీరు దేవుళ్ళ మీద ఒట్లేయకండి మీకు దేవుడు అంటే నమ్మకం లేదు అయోధ్యలో రాముని జన్మ పోయిన అయోధ్యలో శ్రీరాముని యొక్క ప్రాణ ప్రతిష్టకు మిమ్మల్ని ఆహ్వానిస్తే రాహుల్ గాంధీ దాన్ని వ్యతిరేకించు మీరందరూ వ్యతిరేకించిండ్రు ఈరోజేమో ఓట్ల కోసము గుళ్ళు గుళ్ళు తిరుగుతున్నారు శ్రీరాముని ఫోటోలతో చేతిలో పట్టుకొని ఫోటోలు దిగి పోజులు ఇస్తున్నారు అంటే ఓట్ల కోసం ఏ రాజకీయమైనా జైనికే మీరు సిద్ధమా సేవలాల్ మహారాజ్ మీద ఒట్టెందుకు వేస్తున్నావు నువ్వు నువ్వు ఎమ్మెల్యేగా రెండుసార్లు గతంలో గెలిచినావు ఎప్పుడైనా నువ్వు ఆ బావోజీ జాతరకు పోయినావా ఎప్పుడైనా గతంలో నువ్వు పోయినావా ఇప్పుడు ఈ పార్లమెంట్ అప్పుడే సేవల గుర్తొచ్చిండా మళ్ళీ పోయి మళ్ళీ అబద్ధ ఆడ కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తా సేవలాల మీద ఒట్టేస్తా అని చెప్తున్నావు అక్కడ యాదగిట్ట నరసింహస్వామి మీద కొట్టేసి చెప్తావు ఎక్కడ పోతే అక్కడ దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్తారు దేవుళ్ళ మీద ఒట్లు మానేయండి అని చెప్పిన నేను వా మీ ప్రేమ మీ మీకు ప్రేమ ఉన్న మీ కుటుంబ సభ్యుల మీద ఒట్టేసి చెప్పండి ప్రజలు నమ్ముతారు మీకు దేవుళ్ళ మీద నమ్మకము లేదు దేవుళ్ళ మీద విశ్వాసము లేదు మీరు అధికారంలోకి వచ్చిన వెంబడే డిసెంబర్ తొమ్మిదికి ఏదైతే మీరు హామీ ఇచ్చిందో మీ హామీలు వినిపిస్తా మీ నోటితోనే రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ అందరికీ కూడా ఎవరికి ఆరోగ్య కార్డు సరిగ్గా వస్తలేవు వారికి అందరికీ కూడా ఇప్పుడైనా ప్రతి ఒక్కరికి ఆరోగ్య కార్డులు అందించే విధంగా సక్రమంగా అందించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అయినా కూడా ఉద్యోగుల సమస్యల పైన ఆయన ఇచ్చిన హామీల పైన ఒక్క ఒక్క అంటే ఒక్క సమీక్షను నిర్వహించిండా కోదండరాముని ఎమ్మెల్సీ చేస్తాను ప్రకటించి సమీక్ష సమావేశం పెట్టి తప్ప ఏ ఉద్యోగస్తులని ఇప్పటిదాకా ప్రకటించుకొని ఒక్క ప్రకటనైనా ఇప్పటిదాకా చేసిండా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్టు మరి గెస్టు అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ మినిమం టై టైమ్ స్కేల్ వర్తింపజేసి వారికి అందరికి కూడా హెల్త్ కార్డులు ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వం మహిళా ఉద్యోగులకు ఇచ్చినటువంటి విధంగానే రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉద్యోగులకు కూడా సర్వీస్లో ఎప్పుడైనా వాళ్ళు డెబ్బై మూడు రోజులు పిల్లల సురక్షణ సెలవులను ప్రకటించాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్రంలోని అన్ని గురుకులాల్లో మోడల్ స్కూళ్లలో వార్డులను నియమించాలి ఎమ్మడే ఈ ప్రభుత్వం కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటిదాకా రెండు డిఎల్ఏ ఉన్నాయి ప్రభుత్వంలోకి వచ్చి ఇన్ని రోజులైనా వారికి ఆ డిఎలియే లేదు నాలుగు సరెండర్లవి పది నెల టీఏలు జీపీఎస్ టీపీఎస్ అన్ని పెండింగ్లో ఉన్నాయి మరి వాటిని వెంబడై రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలి మీరు ఇచ్చినటువంటి హామీ ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీ ఉపాధ్యాయులకు ఇచ్చినటువంటి హామీ ప్రతి ఒక్క హామీని వెంబడే నెరవేర్చాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా వీటి మీద మీరు దృష్టి పెట్టండి అంతేగాని అరుణమ్మని తిట్టకుండా తిరిగితే పార్లమెంట్లో అరుణమ్మ గెలిస్తే నా ముఖ్యమంత్రి పదవి ఊడిపోతుంది అని మాట్లాడి ప్రజలని మోసం చేయొద్దండి సాగునీరు రావాలన్నా తాగునీరు రావాలన్నా రైల్వే లైన్లు ఉండాలన్నా ఈ ప్రాంతంలో స్టేట్ హైవేస్ను నేషనల్ హైవేస్గా మార్చడం కానీ ఈ ప్రాంతంలో సైనిక స్కూలు రావాలన్నా కానీ ఈ ప్రాంతంలో త్రిబుల్ ఐటీ రావాలన్నా కానీ ఈ ప్రాంతంలో మన ఆసుపత్రులు అప్గ్రేడ్ కావాలన్నా కానీ ఈ ప్రాంతంలో ఎయిమ్స్ హాస్పిటల్ రావాలన్నా కానీ ఈ ప్రాంతంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగాలన్నా ఇక్కడ డీకే అరుణమ్మ గెలిస్తేనే సాధ్యమవుతుంది కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు ఇక్కడ పార్లమెంట్లో డికే అరుణమ్మ గెలిస్తే మన పాలమూరు అభివృద్ధి చెందుతుంది ముఖ్యమంత్రిగా నువ్వు జై నువ్వు చేయాల్సిన పని నువ్వు జై నరేంద్ర మోదీ చేసే ప్రతి పని ప్రజలకు అందించే బాధ్యత డీకే రణమ్మ తీసుకుంటుంది ఈ రాష్ట్రానికి కానీ ఈ ప్రాంతానికి కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా పాలము రంగారెడ్డి నిధులు కానీ ఇంకా జాతి ఇంకా కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టులకు కానీ ఏ రకమైనటువంటి నిధులు అవసరం ఉన్నా తీసుకొచ్చే శక్తి డీకే అరుణమ్మతోనే ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అరుణమ్మ గెలిస్తే నా ముఖ్యమంత్రి పదవి పోతుంది అభివృద్ధి ఆగిపోతున్నటువంటి అబద్ధాలు చెప్పి ముసలి కన్నీరు గార్చి ప్రజలను మోసం చేయొద్దు ఇప్పటికే ఆరోగ్యరణుల పేరు చెప్పి మోసం చేసినావు నువ్వు ఈ ప్రాంతానికి మీకు అవకాశం ఇచ్చిండు మీరు అభివృద్ధిలో ముఖ్యమంత్రిగా నువ్వేమేం చేయాలో నువ్వేమేం చేయగలుగుతావు అవన్నీ ప్రాంతానికి చేయి అంతేగాని డీకే అరుణమ్మ గెలిస్తే అభివృద్ధి కాదు రేవంత్ రెడ్డి ఉంటేనే అభివృద్ధి వచ్చినటువంటి అబద్ధం మాటలు చెప్పడం మానేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా ప్రజలకు అందరికీ కూడా నేను కోరుతా ఉన్నా ఈ జిల్లాలో అభివృద్ధి సాధ్యం కావాలంటే మహబూబ్ నగర్ పార్లమెంటు నుంచి డీకే అరుణమ్మని కమలం పువ్వు గుర్తు మీద భారీ మెజార్టీతో గెలిపిస్తేనే ఈ జిల్లాలో ప్రాజెక్టులు కానీ రైళ్లు కానీ రోడ్లు కానీ పేదలకు ఇండ్లు కానీ మహిళా సంఘాలకు లోన్లు కానీ ప్రతి విద్యార్థులకు మంచి విద్య కానీ నిరుద్యోగులకు యువతకు ఉపాధి కానీ ఈరోజు రైతులకు పెద్ద ఎత్తున సబ్సిడీ కింద రుణాలు కానీ ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమం ప్రతి వర్గానికి న్యాయం జరగాలంటే ఇక్కడ డీకే ఉన్నామని పాలమూరు పార్లమెంటులో భారీ మెజార్టీతో గెలిపేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను